నమస్తే గురూజీ. గోకర్ణ క్షేత్రం యొక్క స్థల పురాణం గురించి ఒక్కసారి మన ప్రేక్షకులకి తెలియజేస్తారా?
అంటే గోకర్ణ క్షేత్రం అంటే పెద్ద క్షేత్రం ఇది. అంటే సాక్షాత్ రావణేశ్వరుడు ఆత్మలింగ అంటే కైలాసం నుంచి ఆత్మలింగ తీసుకో ఇక్కడ వస్తారు.
ఇప్పుడు ఆ స్వయంభు వెలిసిన ఆ ఆత్మలింగాన్ని మనకి దర్శనం కింద చూపిస్తారా?
దర్శనం అంటే అదే పై
అది గణపతి విగ్రహం నుంచుని ఉంది ఏంటి గురూజీ?
గణపతి రెండు చేతుల విఘ్నేశ్వరుడు చతుర్భుజం ఇది ఇక్కడ బాలక రూపంలో దర్శనం ఇచ్చినారు.
ఎక్కడ చూసినా మనకి అయితే శివక్షేత్రాలు ఉంటాయి, లేకపోతే విష్ణు ఆలయాలు ఉంటాయి. కానీ ఇక్కడ వచ్చేసి మనకి ఇద్దరు దర్శనం, ఇద్దరిది ఉంటుంది.
శివాయ విష్ణు రూపాయ అంతే.
నమస్తే, కిరణ్ టీవీ భక్తి ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనం గోకర్ణ క్షేత్రంలో ఉన్నామండి. అలానే గోకర్ణ క్షేత్ర ఆలయ యొక్క విశేషాల గురించి మాట్లాడటానికి మనతో పాటు ఉన్నారు ప్రధాన ఆలయ అర్చకులు, అలానే అనువంశీయ ఉపాధి మంతే మండలి అధ్యక్షులు అయిన ఆగమ విద్వాన్ వేదమూర్తి శ్రీ శ్రీ బ్రహ్మశ్రీ రాజగోపాల్ గురుజీ గారితో ఉన్నాము. నమస్తే గురుజీ.
నమస్కారం.
గురుగారు, మీరు ఇంత బిజీ షెడ్యూల్లో కూడా మిమ్మల్ని నిన్నటి నుంచి అయితే చూస్తూనే ఉన్నాము. మీరు అసలు నిమిషం కూడా ఖాళీ లేకుండా కేవలం నాలుగు గంటలు మాత్రమే పడుకుంటూ ప్రజలకి సేవ చేస్తూ ఉన్నారు గురుగారు. అలాంటిది మీ ఇంటర్వ్యూ మాకు దొరకటం అనేది మటుకు చాలా ధన్యవాదాలు గురుగారు. ఇక్కడ గోకర్ణ క్షేత్రం గురించి ఎంతో మందికి అయితే ఎన్నో రకాల అనుమానాలు ఉంటూనే ఉంటాయి. సో అలాంటిది మీ ద్వారా మా ఆంధ్రప్రదేశ్ ప్రేక్షకులు, అలాగే తెలంగాణ ప్రేక్షకులు, ముఖ్యంగా తెలుగు ప్రేక్షకులు అందరికీ కూడా వాళ్ళకున్న అనుమానాలను అయితే మీ ద్వారా నివృత్తి చేద్దాం అనుకుంటున్నాము. ఆ ఛాన్స్ అయితే మాకు ఈ పూట దొరికింది గురుగారు. సో మనం ఒక్కొక్కటిగా మొదలు పెడదాం గురుగారు. ముందుగా వచ్చేసి ఈ గోకర్ణ క్షేత్రం యొక్క స్థల పురాణం గురించి ఒక్కసారి మన ప్రేక్షకులకి తెలియజేస్తారా?
ఓకే. చింతామణి ప్రణతాం నిశామణి శిరోమణి కపాలి లోకపాలివ పాతు నిత్యం మహాబల. అంటే గోకర్ణ క్షేత్రం అంటే పెద్ద క్షేత్రం ఇది. అంటే సాక్షాత్ రావణేశ్వరుడు ఆత్మలింగ అంటే కైలాసం నుంచి ఆత్మలింగ తీసుకో ఇక్కడ వస్తారు. అంటే ఆ స్టోరీ అన్నీ తెలుసు అందరికీ, తెలుగు వాళ్ళకు కంపల్సరీ తెలుసు అది.
అవును.
అంటే భూ కైలాసం ఫిల్మ్ కూడా ఉన్నది ఎన్టీ రామారావుది.
అవును.
అంతే రావణేశ్వరుడు అది లంకలు తీసుకు వెళ్ళేసి అక్కడ పూజ చేస్తుంటే ఈ శివుడి శక్తి రావణేశ్వరుకు వస్తుంది. అంతే వరప్రదానం తీసుకుంటారు శివుడుతులు.
అవును.
అంతే ఒక్క కండిషన్ పెడతారు శివుడు, మీ ఎక్కడ తీసుకువెళ్ళొచ్చు, బట్ మీరు అంతే అది భూస్పర్శ చేయకూడదు ఎక్కడ కూడా.
ఓకే.
మీ ఎక్కడ తీసుకుని సంకల్పం తీసుకున్నా అక్కడ తీసుకు వెళ్ళేసి పూజ చేయాలి.
తర్వాత రావణేశ్వరుడు అంతే చేసుకుంటారు. అంతే తీసుకువెళ్తున్న మార్గతలు అంతే గణపతి ఆది పూజ గణాధిప ఏం కార్య జరగాలంటే విఘ్నేశ్వరుడు గణపతి పూజ ఫస్ట్గా చేయాలి, మొదలుగా చేయాలి.
హ్మ్. హ్మ్.
అది చేయలేదు రావణేశ్వరుడు.
హ్మ్.
అందుకోసర అందరూ గణపతిలు విఘ్న ప్రార్థన చేస్తారు. రావణేశ్వరుడు ఎక్కువ శివుడి శక్తి వచ్చింటే ఏమైపోతుంది, అనాహత అయిపోతుంది.
హ్మ్.
అందుకోసం విష్ణువు దగ్గర వెళ్తారు, విష్ణువు గణపతులు చూపిస్తారు. గణపతి దగ్గర వెళ్ళండి, ఆయన పూజ చేయాలంటే గణపతి ఇక్కడ ఒటు రూపంలో వస్తారు, బాలక రూపంలో వచ్చి ఇక్కడ అంతే ఆవు గోపాలకం ఆ రూపం ధారణం చేస్తారు ఇక్కడ.
ఆ! హ్మ్.
తర్వాత విష్ణు సుదర్శన్ చక్రుడు కృతక సంధ్యగా చేస్తారు ఇక్కడ. కృతక సంధ్య సాయంకాలం సాయంకాలం మనం జరిగి ఉంటే సంధ్యావందనం అన్నీ చేయాలి రావణేశ్వరుడికి.
ఓకే. ఆహా! అవును.
అంటే మహాబ్రాహ్మణ ఆయన, మహాతపస్వి, అంటే ఆయన చూపిస్తారు.
హ్మ్. ఆ! హ్మ్.
అంటే సంధ్యాకాలం వస్తుంది, ఆ చేతులు ఆత్మలింగం ఉన్నది, భూస్పర్శ చేయకూడదు అంటే శివుడు కండిషన్ పెట్టినారు.
హ్మ్.
ఏం చేయాలంటే ఆలోచన చేస్తుంటే ఆ దూరంలో ఆ బాలక చూపిస్తుంది, ఆయన చేతులు ఇస్తారు, తీసుకోండి ఇది మీ అంటే మీ సంధ్యావందనం చేసి వస్తారు, మేము వచ్చిన తర్వాత మీకు అన్ని గిఫ్ట్
హ్మ్. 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 ఆ బాలకుడే గణపతి కదా!
మోద ఆ బాలకుడే గణపతి అని అన్నీ మీకు గిఫ్ట్ ఇస్తారంటే మీకేం ప్రేమ అంటే మాకు షీ కడుపు మోదకం అన్నీ ఇష్టం అంతే చెప్తారు.
హ్మ్. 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 హ్మ్.
ఆయనకి ఐడెంటిఫికేషన్ అయిపోలేదు గణపతి అంతే.
అదే. హ్మ్.
ఆయన చేతులు ఇస్తారు, మీ సంధ్యావందనం చేసి వస్తారు. సంధ్యావందనం వెళ్ళిన తర్వాత అర్ఘ్య టైంలో, అర్ఘ్య ప్రధాన టైంలో అంటే త్రీ టైమ్స్ రావణ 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 ಅಂತ చెప్పి భూస్పర్శం చేస్తారు.
ఓకే.
ఇది భూస్పర్శ చేసిన స్థలం ఇది.
ఆహా! ఓకే.
ఆత్మలింగ భూస్పర్శ అయిపోయిన తర్వాత పాతాళ పర్యంతం వెళ్ళిందంటే ఉన్నది.
హుహు.
సో
ఇప్పుడు ఆ స్వయంభూ వెలిసిన ఆ ఆత్మలింగాన్నే మనకి దర్శనం కింద చూపిస్తారా గుడిలో?
దర్శనం అంటే అదే పైన భాగం మాత్రం దర్శనం అయిపోతుంది ఇప్పుడు.
ఓకే.
అంతే పెద్ద శివలింగం లోపల ఉన్నది.
ఆహా!
పెద్ద శివలింగం కూడా అరవై సంవత్సరాలు ఒక్కసారి మాత్రం twelve years after sixty years లోపల అది ఓపెన్ చేయాలి.
ఓకే.
ఓపెన్ చేసి twenty one days twenty four hours అష్టబంధ మహోత్సవం అంతే చేస్తారు. పెద్ద ఫెస్టివల్ ఇది.
ఆహా!
ఉత్తర భారత్లో అంటే కుంభ మహాకుంభం అన్నీ చేస్తున్నారు అంతే.
హ్మ్.
ఇది ఇక్కడ దక్షిణ భారత్లో ఇది విశేషం.
హ్మ్.
అది చేసి twenty one days twenty four hours దర్శనం పెడతారు. ఎయిటీ త్రీలో ఓపెన్ చేసినారు, ఇప్పుడు టూ థౌజండ్ ఫోర్టీ త్రీ లోపల చేయాలి.
అవును.
అన్ని గవర్నమెంట్ సపోర్ట్ అన్నీ కావాలి.
ఓహో!
అది ten years five ten years preparation కావాలి. అది ఎక్కువ మంది వస్తున్నదా అంతే.
ఓకే. అవును.
అంతే అది గణపతి కూడా తర్వాత రావణేశ్వరుడు అంటే గణపతి భూస్పర్శం చేసిన కోపం వస్తుంది రావణేశ్వరుడికి.
హ్మ్. హ్మ్.
కోపం వచ్చి వజ్రముష్టులు కొట్టినారు.
ఓకే.
గణపతి గణపతి కొట్టిన తర్వాత నిజస్వరూప దర్శనం ఇస్తారు.
ఆహా!
సామాన్య బాలక లేదు గణపతి అంతే. ఆది పూజ గణాధిపతి, మాకు మీరు పూజ చేయాలి, మీరు చేయలేదు అందుకోసరం విఘ్న చేసిన, మాకేం ఎక్కువ సంబంధం లేదు, మీ పూజ చేయలేదు అందుకోసరం విఘ్న చేసినారు.
ఆ! హ్మ్. హ్మ్.
అర్థమైపోయింది.
అదే. అవును.
తర్వాత కూడా రావణేశ్వరికి ఎక్కువ గర్వ అవుతుంది, త్రిలోక బలశాలి ఎవరు లేదంటే ఆత్మలింగ ఫోర్సేబుల్ రిమూవ్ చేయాలని ప్రయత్నం చేస్తారు.
అవును.
అది రాలేదు. ఆయన దగ్గరే మేము వస్తున్నది. ప్రతిబంధకం ఏం చేసి ఇచ్చినారు శివుడు, అదన్నీ వన్ బై వన్ వస్తువు వదిలేస్తారు. అది కూడా లింగ రూపధారణ అయిపోయింది. మురుడేశ్వర అంతే ఉన్నది, దారేశ్వర అంతే ఉన్నది, గుణవంతేశ్వర అంతే ఉన్నది, సజ్జేశ్వర అంతే ఉన్నది.
ఓకే.
తర్వాత రావణ గర్వాన్ని వెళ్ళేది ఇక్కడ మహాబలేశ్వర అంటే పేరు పెట్టినారు. ఇది గోకర్ణ మహాబలేశ్వర్.
ఓకే.
రావణేశ్వరుడు రావణేశ్వరుడు పెట్టిన పేరు అది, మహాబలుడు.
అది. ఆ!
ఆయన గర్వభంగా అయిపోతుంది.
అందుకని.
తర్వాత అన్ని దేవానుదేవతలు ప్రత్యక్ష అయిపోతారు, అంతే ఆశీర్వాదం ఇస్తారు.
హ్మ్.
ఇది సంకల్పం ఉన్నది, గోకర్ణ క్షేత్రంలో ప్రతిష్టాపన జరగాలంటే సంకల్పం ఉన్నది, మీ నిమిత్త మాత్రం అంతే.
అవును. అంతే.
రావణేశ్వరుడు చెప్పిన తర్వాత ఆయనకి స్థితి ప్రజ్ఞ వస్తుంది, పునః వెళ్ళిపోతారు లంకకి.
హ్మ్. ఓకే. అది గణపతి విగ్రహం నుంచుని ఉంది ఏంటి గురూజీ?
గణపతి రెండు చేతులు విఘ్నేశ్వర చతుర్భుజం లేదు. ఇక్కడ బాలక రూపంలో దర్శనం ఇచ్చినారు, ఎక్కడ ఎక్కడ కూడా లేదు ఇది.
హ్మ్. ఆ!
అంతే విశేషం.
అది ఎప్పుడు కూర్చుని ఉంటది కదా!
అంటే
గణపతి విగ్రహం ఇక్కడ.
అంతే అంతే ఒక్కటి ఇక్కడ ఉన్నది, ఒక్కటి ఇక్కడ నియర్ బై ఇక్కడ ఇడుగుంజి అంతే క్షేత్రం వస్తుంది.
హ్మ్.
అలాగే అక్కడ నారదముని ప్రతిష్టాపనం చేసినది.
హుహు.
తర్వాత అవుట్ ఆఫ్ కంట్రీలో ఒక్కటే ఉన్నది, సేమ్ గణేశ కాంబోడియా అయితే క్షేత్రం ఇప్పుడు అంతే ప్రజలు లేదు లేదు అంతే.
ఓకే. ఇలా నుంచున్నది. ఆహా! ఓహో! ఓకే.
అక్కడ రెండు చేతులు గణపతి అంతే.
అలా నుంచుని ఉంటారు గణపతి.
ఇక్కడ ద్విభుజ గణపతి, చతుర్భుజం లేదు.
ఆ!
ఎక్కడ కూర్చో ఎక్కడ ఎక్కడ వెళ్ళిన తర్వాత గణపతి చతుర్భుజలో గణపతి ఉంటుంది, సిట్టింగ్లో ఉంటుంది.
చేతి ఆ! అవును.
ఇక్కడ ద్విభుజ గణపతి స్టాండింగ్లో ఉన్నారు.
ఓకే.
ఒకటి దర్శనం ఇచ్చినారు.
అలా.
సామాన్య బాలకు లేదు గణపతి. సిద్ధి బుద్ధి శక్తి అధిపతి ఎవరు? వినాయకుడు.
హ్మ్. హ్మ్.
బుద్ధి ఒక్కటే ఉందే చాలదు, సిద్ధి కావాలి.
హ్మ్.
రావణేశ్వరుడు ఎక్కువ బుద్ధి ఉన్నది, సిద్ధి దొరకలేదు, గణపతి అనుగ్రహం అయిపోలేదు.
ఓకే. హ్మ్.
అర్థమైపోయిందా? తర్వాత బయట కూడా వరల్డ్ బిగెస్ట్ శాలిగ్రామ పీఠ విష్ణు, శివాయ విష్ణు రూపాయ, శివ విష్ణు ఏకత్ర ఉన్నారు ఇక్కడ.
అర్థమైంది గురు. ఆహా!
ఆవు చేవు మాదిరిలో ఆత్మలింగ పైన భాగం మాత్రం ఎప్పుడు అంతే.
అంటే విష్ణువుది ఎలాగా ఈ స్థలానికి?
శాలిగ్రా శాలిగ్రామం విష్ణు విష్ణు కూడా one of the reason.
హ్మ్. Okay.
Sudarshan Chakra కృతక సంధ్య చేసినదా, అందుకోస్కర గరుడ పక్షి అంటే గండికా నది నుంచి తీసుకొచ్చి ఇక్కడ పెట్టినారంటే ఉన్నది.
హ్మ్. హ్మ్. ఆహా!
ఆ బయట ఏనున్నది విష్ణు శాలిగ్రామ పీఠం.
ఓకే.
అదే శాలిగ్రామ పీఠ పై లోపడు ఆవు చేవు మాదిరి ఉన్నది.
ఆ!
ఆవు చేవు మాదిరి ఆత్మలింగ పైన భాగం మాత్రం ఇప్పుడు మీకు స్పర్శనకి దర్శనకి దొరుకుతుంది. పెద్ద శివలింగం అరవై సంవత్సరం ఒక్కసారి మాత్రం అంతే అంతే.
హుహు. అంతే. ఓకే. ఎక్కడ చూసినా మనకైతే శివక్షేత్రాలుంటాయి, లేకపోతే విష్ విష్ణు ఆలయాలుంటాయి. కానీ ఇక్కడ వచ్చేసి మనకి ఇద్దర దర్శనం.
శివాయ విష్ణు రూపాయ అంతే.
ఇద్దరిది ఉంటుందన్నమాట.
టూ త్రీ ప్లేసెస్ ఇండియాలో ఉన్నది అంతే.
ఓకే.
శివ విష్ణు ఏకత్ర ఉన్న ప్లేసెస్ ఉన్నది అంతే అంతే.
ఆ! ఓకే.
రామ ప్లస్ ఈశ్వర రామేశ్వర, అది కూడా అంతే.
హ్మ్. అదే గురూజీ.
విష్ణు స్వరూపిణి రాముడు కూడా అంతే అంతే.
హ్మ్. హ్మ్.
ఇది పెద్ద క్షేత్రం, శివ క్షేత్రంలో పెద్ద క్షేత్రం.
హ్మ్.
కాశీ, గోకర్ణ, రామేశ్వర మూడు త్రిస్థలి అంతే చెప్తారు.
ఓహో! ఈ మూడు స్థలాల్లో మాత్రమే కలిసుంటాయి.
భరతఖండలో మూడు స్థలంలో విశేషం అంటే కాశీలో మరణేన ముక్తి, కాశీలో చనిపోయిన ఉంటే ఆయనకి ముక్తి దొరుకుతుంది అంతే ఉన్నది శాస్త్రం.
ఆ! హ్మ్. హ్మ్.
రామేశ్వర పాప విమోచనార్థ ప్రాయశ్చితం చేసుకుంటారు అక్కడ, ప్రాయశ్చిత క్షేత్రం.
హ్మ్. హ్మ్.
గోకర్ణ సిద్ధి ముక్తి ప్రాయశ్చితం.
మూడు క- ఫలితాలు వస్తాయి.
మూడు కలిపేసి ఉన్నది ఇక్కడ.
ఓకే.
ఇక్కడ దేవుడు, దేవగణ, ఋషి అందరూ రావచ్చి తపస్సు చేసిన స్థలం ఇది. అదుకోక అది అందుకోసరమే గోకర్ణ విశేషం.
ఓకే.
అందుకోసరం గోకర్ణ క్షేత్రంలో ఏం చేస్తారో ఏకం కోటి భవిష్యత్తు.
ఓకే.
అందరూ సిద్ధికోస్కర వచ్చినారు ఇక్కడ. అర్థమైపోయిందా? అంటే గోకర్ణ క్షేత్రంలో ఏం చేస్తారో అది ఆయనకి ఫలితం దొరుకుతుంది శాస్త్రులు చెప్పినారు.
అర్థమైంది గురూజీ. ఓకే. ఈ వీడియోలో అయితే మనం స్థల పురాణం గురించి ఎన్నో విషయాలు తెలుసుకున్నాము. నెక్స్ట్ వచ్చే వీడియోలో ఇంకెన్నో విషయాలు పితృదోషాల గురించి వీటి గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. సో తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. మీకు ఎన్నో విషయాలు అయితే తెలుస్తాయి. ధన్యవాదాలు.